ఎప్పుడు కూడా టీడీపీ పార్టీని చూసేవాళ్ళు ఎక్కడ ఉందంటే ఒకటి కైకలూరులో చూసేటోళ్ళు. కైకలూరు అంతా నాయకులు ఉండేటోళ్ళు. అదే రకంగా కార్యకర్తలు కూడా టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున కైకలూరులో ఉండేటోళ్ళు. ఇవాళ ఆ సంఖ్యను పెంచడానికి ఇవాళ ఈ సభ్యత్వం కూడా తోడ్పాటుగా మీరు అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో మీ మండలాల్లో అన్ని కూడా కావాల్సిన జనాలు తక్కువ ఉన్నా కూడా మేము పంపిస్తామని మీ అందరికీ తెలుపుతున్నాము. సభ్యత్వాన్ని పెంచే కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి అయినా కానివ్వండి, ఎక్కడికైనా పోయి కైకలూరు సమస్యల గురించి ఎప్పుడైనా మాట్లాడాలన్నా కూడా, ఏదైనా ఉండాలన్నా కూడా మనకు ఒక వాయిస్ ఉండాలంటే సభ్యత్వాలు ఇంత బాగా జరిగిందంటే ఆయన దగ్గర కూడా ఒక గుర్తింపు కైకలూరు ప్రజలకి ఉంటుంది. ఇవాళ మీరు అందరూ ఆలోచిస్తే 100 రూపాయలు కడితే మనకి ఒక ఇన్సూరెన్స్, ఏజ్తో సంబంధం లేదు, వయసుతో సంబంధం లేదు. వయసుతో సంబంధం లేకుండా ఆ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరికి లబ్ధిదారులు ఉంటున్నారు. 100 రూపాయలు రెండేళ్లకు ఒక్కసారి జరిగే సభ్యత్వంలో 100 రూపాయలతోనే మనకి ఇన్సూరెన్స్ ఉంటుంది. రోజుకి మనం ఎక్కడికైనా పోయి ఖర్చు చేస్తే 100 రూపాయలు తక్కువ అవ్వట్లేదు. ఈ సభ్యత్వం చేయించుకోవాలని గ్రామంలో ప్రతి ఒక్కరూ మీరు వెళ్ళి చెప్పాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇవాళ ఇదే మండలంలో మనకి మంచి మెజారిటీ వచ్చింది. మీరు అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించారు. అలాగే ఇవాళ మీరు చూస్తే మీ గ్రామాలలో ఉండే సమస్యలన్నీ కూడా ప్రతి ఒక్క సమస్యని ఎమ్మెల్యే గారు అన్ని సమస్యల గురించి ఆల్మోస్ట్ మాట్లాడారు. నేను కూడా మళ్ళీ మీ అందరికీ, ఎందుకంటే ఎంపీ ఈయనకి కొన్ని సమస్యలు తెలుసుంటామని మీ అందరూ అనుకుంటుంటారు. నేను అప్పర్ ల్యాండ్ లో ఎక్కువ ఈ మధ్య తిరుగుతా ఉన్నా. లోవర్ ల్యాండ్ లో కూడా వచ్చే రోజుల్లో చాలా కార్యక్రమాలు పెట్టుకొని మీ అందరూ పరిచయాలు, ఎందుకంటే నేను ఇక్కడ కొత్తగా అయినా కూడా ప్రతి ఒక్కరిని పరిచయాలు చేసుకోవడానికి ఇప్పుడు ఎప్పుడు కూడా నేను చింతలపూడి, పోలవరం, ఉంగుటూరు, ఏలూరు ఎక్కువ తిరుగుతున్నాను. ఇప్పటి నుంచి నూజివీడు, కైకలూరు కూడా ఎక్కువ కార్యక్రమాలు పెట్టే ప్రోగ్రామ్ చేస్తుంటామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇంకొకటి, మన కార్యకర్తలు అందరూ కూడా, సార్ మీరు అనుమతిస్తే మా కార్యకర్తలు అన్ని కొన్ని సమస్యలు ఉన్నా మాట్లాడారు. ఇవాళ టీడీపీ కార్యకర్తలందరూ కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉండి ప్రతి ఒక్క సమస్య తీరుస్తున్నారు. మీ అందరికీ కూడా టీడీపీ కార్యకర్తలకి ఎలాంటి సమస్య ఉన్నా ఎమ్మెల్యే గారికి చెప్పుకోలేకపోయి ఉంటే నా దగ్గరికి వచ్చాను రాండి, ప్రతి ఒక్క సమస్య నేను ముందుంటాను, మీ సమస్యలన్నీ కూడా తీరుస్తానని మీ అందరికీ చెప్తున్నాను. మనకి ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారు చెప్పినట్లు మన అందరము ఆయన చెప్పినట్లు నడుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకొకటి, వచ్చే రోజుల నుంచి ప్రతి మండలంలో 28 మండలాలు పార్లమెంట్లో ఉన్నాయి. ప్రతి మండలంలో నేను కూడా ప్రతి మండలంలో ఒక మీటింగ్ పెడతాను, అధికారులను పిలిపిస్తాం. అలాగే ఎమ్మెల్యే గారు, నేను అందరం కూర్చొని మీకుండే సమస్యలు అన్ని కూడా మండలం వైజ్ సమస్యలన్నీ కూడా ఈ ఒక్క సంవత్సరంలో ఒక ప్రోగ్రామ్ లాగా పెట్టుకొని వచ్చే 2025 నుంచి వచ్చే రోజు నుంచి ప్రతి ప్రోగ్రాంలోనూ అధికారులు ఉంటారు. మీ సమస్యలు ఆ రోజు అక్కడే కూర్చొని మీ సమస్యలు రాత్రి 2 అయినా 3 అయినా కూర్చొని కంప్లీట్ చేసి మండలాలలో ప్రతి ప్రోగ్రాం తీసుకొని ముందుకు పోతున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఎంపీ అంటే ఏదో వస్తారు ఒక మీటింగ్కి వెళ్ళిపోతారు అనకుండా ఇవాళ అక్వా రైతుల సమస్యలు మేము మేనిఫెస్టోలో పెట్టాం. మేనిఫెస్టోలో పెట్టినట్లే అక్వా రైతుల సమస్యల గురించి మినిస్టర్ గారితో మాట్లాడతాం. ఎమ్మెల్యే గారు కూడా రెగ్యులర్ గా ఫాలోఅప్ చేస్తున్నారు. మనం చెప్పినట్టు అన్ని కూడా అక్వా రైతులకు సంబంధించిన సమస్యలు ప్రతి ఒక్కటి కూడా తీర్చడానికి ముందుకు పోతున్నాం. ఇవాళ మన రాష్ట్రం బడ్జెట్ చాలా ఇబ్బందిలో ఉంది. అలాంటి ఇవాళ 2.5 లక్షల కోట్లు ఇవాళ బడ్జెట్ చంద్రబాబు నాయుడు గారు పెట్టారంటే ఆయనకుండే అనుభవం, ఆయనకుండే టాలెంట్ తోనే మన రాష్ట్రం ఇవాళ ముందుకు పోతుంది. ఇవాళ మీరు ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చి, మన ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ వచ్చిన తక్షణమే చంద్రబాబు గారు నాయకత్వంలో ఇవాళ మీరు చూస్తే కంపెనీలు వస్తున్నాయి. ఇవాళ రిలయన్స్ కంపెనీ ముందుకొచ్చి 65,000 కోట్లు ప్రాజెక్టు పెట్టడానికి వచ్చారు. అంటే 150 కోట్లు ఒక్కొక్క యూనిట్ కింద 500 యూనిట్లు వేరే రాష్ట్రం ఎక్కడికో పోతుంటే లోకేష్ గారు వెంటబడి వాళ్ళని మన రాష్ట్రానికి రావడం జరిగింది. ఇవాళ ఆ ఇండస్ట్రీస్ రావడం వల్ల 2.5 లక్షల ఉద్యోగాలు మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి కలుగుతుంది. దాంట్లో కూడా ఏలూరు ప్రజలకు కూడా 100% దాంట్లో కూడా జాబ్లు వస్తాయి. అలాగే వాళ్ళ ఎన్టీపీసీ చూస్తే 1,00,000 కోట్లు ఎన్టీపీసీ ప్లస్ మన జెన్కో రెండు కలిసి ఇవాళ ఇండస్ట్రీ పెడుతున్నారు. దాంట్లో 40,000 ఉద్యోగాలు వస్తున్నాయి. అలాగే ఇవాళ మేము పోలవరంలో ఒక ప్రాజెక్టు, నేవీకి సంబంధించిన ప్రాజెక్ట్ తీసుకొని వస్తున్నాం. అక్కడ కూడా 6,000 ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఆరు వచ్చే ఉద్యోగాల్లో లోకల్ వాళ్ళకే ఆల్మోస్ట్ 4,000 ఉద్యోగాలు ఇస్తున్నారు. దాంట్లో కూడా కైకలూరు నుంచి కూడా 1000 నుంచి 1500 ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ యువత పెద్ద ఎత్తున ఉద్యోగాలు రాక ఇబ్బంది పడుతున్నారు. యువతకి మేమందరం యువత, ఇవాళ మా యువతకు అందరికి కూడా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం లోకేష్ గారు తీసుకున్నారు. అలాగే పార్లమెంట్ వైజ్ మేము కూడా తీసుకొని ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ మీరు అందరూ ఆలోచించవచ్చు, యువత కొత్తగా వచ్చారు, ఏం తెలుసు అని ఆలోచించి ఉండొచ్చు. బట్ ఇవాళ అక్వా రైతులకు కూడా న్యాయం కలిగేట్లు ప్రతిరోజు మాట్లాడుతున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ మీ మండలంలో తాగునీరు సమస్య చాలా పెద్ద ఎత్తున ఉంది. ఇవాళ ఈ 5 ఏళ్లలో జలశక్తికి వచ్చిన నిధులన్నీ కూడా మళ్లించి విపరీతంగా దోపిడీ జరిగింది. మేము ఇప్పుడు జలశక్తికి సంబంధించి ఇంటింటికి కొళాయి అనేది ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కంపల్సరీ ఇంటింటికి కొళాయి అనే ప్రోగ్రామ్ తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. అవన్నీ కూడా సెంట్రలైజ్ చేసి వచ్చే 6-7 నెలల్లోనే పనులు స్టార్ట్ చేయబోతున్నాం. నేను కూడా జలశక్తి కమిటీ మెంబర్ని. అందుకని జలశక్తికి సంబంధించి ఇవాళ టోటల్ తెలంగాణలో ఇంటింటికి కొళాయి ఎలా ఉందో ఇవాళ మన ఆంధ్రప్రదేశ్లో ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో కూడా నీరు సమస్య తీర్చడానికి ముందుకు చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే మీకు రోడ్లు ఉన్నాయి, రోడ్లన్నీ కూడా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా వచ్చే రోజుల్లో తీరుస్తున్నాం. మీరు ఇవాళ చూస్తే అప్పుడు కైకలూరు మండలంలో మీటింగ్ పెట్టాం. మీటింగ్ పెడితే ప్రతి ఒక్కరు రోడ్లు మరమ్మతుల కోసం అడిగారు. ఇవాళ రోడ్లు మరమ్మతులు జరుగుతున్నాయి. అలాగే గ్రామాల రోడ్లు కూడా మరమ్మతులు జరగాల్సిన పని ఉంది. అవన్నీ కూడా ముందుకు తీసుకొని పోతున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ వీళ్ళు చేసిన 5 ఏళ్ళు చేసిన పనులన్నీ కూడా సర్దిద్దుకోవడానికి 5 నెలలు పట్టింది. ఇప్పుడు నుంచి వచ్చే జనవరి నుంచి అన్ని పనులు స్పీడ్ గా ముందుకు పోతున్నాయని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి ఒకసారి మీరు చూస్తే ఆయన గురించి ఇప్పుడు ఆలోచిస్తుంటే అనిపిస్తుంటది. బాహుబలిలో ప్రభాస్ ఉన్నాడు, అలాగే విలన్ ఉన్నాడు. విలన్ ఏం చేస్తుంటాడు? అన్ని కుళ్ళు కుతంత్రాలు పనులు చేస్తూ ఉంటాడు. ఇవాళ ఆయన పని కూడా ఆ కుళ్ళు కుతంత్రాలు చేసే పని, విలన్ క్యారెక్టర్ అనేది. ఇవాళ మీరు ఎక్కడ కూడా చూస్తే ఈ 5 ఏళ్లలో మన రాష్ట్రాన్ని ఎంతో వెనకాల తోసేశారు. ఇవాళ మన రాష్ట్రాన్ని ముందు తీసుకొని పోతున్నాం. ఇవాళ మీరు చూస్తే అమరావతి ప్రాజెక్ట్, అమరావతి అయినా కానివ్వండి, పోలవరం ప్రాజెక్ట్ అయినా కానివ్వండి, చింతపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయినా కానివ్వండి, ఇవన్నీ కూడా అన్ని కూడా పనులు స్టార్ట్ చేయబోతున్నాం. ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ వచ్చే డిసెంబర్ నుంచి పనులు స్టార్ట్ చేస్తున్నాం. అలాగే చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు అప్పుడే టెండర్లు పిలిచాము. అప్పుడే టెండర్లు కూడా అందరూ టెండర్ పార్టిసిపేట్ జరుగుతుంది. వచ్చే జనవరి నుంచి కూడా పనులు స్టార్ట్ అయిపోతున్నాయి. ఇవన్నీ కూడా ఇవాళ మీరు చూస్తే రోడ్లు, అలాగే కరెంట్ కూడా విపరీతంగా లో వోల్టేజ్ కరెంట్లు అన్ని ఉంటే కూడా ప్రతి పక్క సబ్ స్టేషన్లు పెట్టడానికి కూడా ప్రతి ఒక్కటి రెడీ చేస్తున్నాం. అవన్నీ కూడా ఒక రకంగా పనులు జరుగుతా వెళ్తున్నాయి. వచ్చే ఒక్క సంవత్సరం కల్లా ఒక మార్పు అనేది కనబడుతుందని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ ఇవన్నీ చేస్తున్నాం, కానీ మనకి సభ్యత్వాలు తక్కువ ఉంటే మనము సభ్యత్వాలు చేసుకొని ముందుకు పోకపోతే మనము చంద్రబాబు నాయుడు గారు ఇంత కష్టపడేది, లోకేష్ గారు ఇంత కష్టపడినా, ఎమ్మెల్యే గారు కష్టపడినా, అందరు కూడా కష్టపడేదానికి మరి ఫలితం మనకి రిజల్ట్ అనేది మన సభ్యత్వాలతో ఇవ్వాలని మీ అందరికీ కోరుకున్నాను. ఇవాళ నేను అడిగానని చెప్పి మీరు తగ్గికుండా, ఇవాళ నేను వచ్చిపోయాను కాబట్టి ఆ గ్రాఫ్ ఎక్కువ పెరగాలి కానీ తగ్గకూడదని మీ అందరినీ కోరుకుంటున్నాను.